ఇట్లా కావాలంటే రెండు మూడు సార్లు కొట్టాలి సార్ మందు. బయట బయట మందులు తెచ్చుకొని రెండు మూడు సార్లు కొట్టాల.
ఆ, అది ఆ, కొట్టాల ఖచ్చితంగా
ఇది ఒక్కసారి కొడితే చాలు, రెండు రెండు మూడు సార్లు తగ్గిస్తుంది మందుని, తగ్గిస్తుంది.
తగ్గిస్తుంది. నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. అయితే ఈరోజు వచ్చేసి ఏంటంటే మనము కర్నూలు డిస్టిక్ పెద్దకడబూరు మండలం జాలవాడి గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది, సుభాన్ అనే రైతు దగ్గరికి. ఈ పత్తి పంట వచ్చేసి మనకు ఐదు ఎకరాలు ఈయన పత్తి పంట సాగు చేయడం అయితే జరిగింది. అయితే పత్తిలో వచ్చేసి మెయిన్గా మొదటి దశలో మనకు పేనుబంక, పచ్చిదోమ ఇలాంటి సమస్యలు అనేది ఎక్కువ శాతం మనకి పత్తిలో ఎదుగుదల లోపించి చాలా వరకు నష్టం అయితే జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఈ పంటలో అలాంటి సమస్యలు ఏమీ లేవు, చాలా బాగుంది పత్తి పంట ఇప్పటివరకు చూసుకుంటే కనుక. ఇది దీంట్లో చేసిన యాజమాన్య పద్ధతులు ఏంటి, అదేవిధంగా దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేశారు, ఎరువులైనా సరే ఎలాంటి ఎరువులు పెట్టుకున్నారు అని చెప్పేసి సుభాన్ రైతు ద్వారా మాటల్లో తెలుసుకుందాం. ఆయన యొక్క అనుభవము, ఇప్పటిదాకా ఎన్ని మందులు స్ప్రే చేశారు అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. అదేవిధంగా చాలామంది రైతులు ఇప్పుడు ఎక్కువ శాతము ఈ పేనుబంకకు సంబంధించి పచ్చదోమ పచ్చదోమకు సంబంధించి చాలామంది రైతులు రకరకాల మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసి చాలా వరకు రిజల్ట్ రాలేదని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. కాబట్టి అదే ఆ విధంగా మీరు పెట్టుబడి అనేది పెంచుకోకున్నట్టుగా ఖచ్చితంగా మనం చెప్పిన విధంగా మందులు స్ప్రే చేసుకుంటే కనుక హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దానికి నిదర్శనమే మనం ఈ ఫీల్డ్ చేస్తున్న రైతుల యొక్క అనుభవాలు అనమాట. వాటిని మీరు కనుక అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా ప్రాసెస్లో మీరు వెళ్ళకుండా వెళ్తే కనుక తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఒకసారి మనం రైతు ద్వారా ఈ మందులు స్ప్రే చేసింది, ఏ మందులు స్ప్రే చేశారని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. సుభాన్ సార్,
సుభాన్. ఎక్కడ మనం ఉండేది ప్రదేశము?
జాలవాడి సార్, ఇది పెద్దకడబూరు మండలం, మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్.
జాలవాడి గ్రామం, జాలవాడి పెద్దకడబూరు మండలం, కర్నూలు డిస్టిక్. ఎన్ని ఎకరాలు మీరు పత్తి పంట సాగు చేస్తున్నది?
ఐదు ఎకరాలు సార్ సాగు చేస్తున్నాం.
ఐదు ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజుల పంట ఇప్పుడు ఇది?
ఇది ముప్పై రోజులు నలభై రోజుల పంట ఉండదు సార్. అది నలభై రోజులు నలభై ఉంది సార్.
నలభై రోజుల దగ్గర దశలో ఉంది. వర్షాధారంగానే ఇది వర్షాధారంగానే సాగు చేస్తున్నారా?
అవును సార్, వర్ష వర్షధారంగా వర్షధారంగా
ఓకే. ఇది మీరు దీనికి అడుగు మంది ఏమైనా పెట్టారా?
ఏం పెట్టలేదు సార్, ఇంక ఇప్పటిదాకా ఏం లేదు సార్, ఏం పెట్టలే.
అడుగు మంది ఇప్పటిదాకా ఏం పెట్టలేదు. అడుగు మందులు అయితే ఏం పెట్టలే. మందులు స్ప్రే ఎన్నిసార్లు చేశారు?
రెండు సార్లు సార్. ఇప్పుడు లైకా లైకా రెండో ముందు సార్ అది.
రెండు సార్లు స్ప్రే చేశారు.
అవును నవక్రాన సార్.
ఫస్ట్ స్ప్రే ఏం చేశారు అప్పుడు? అస్టాప్ చేశారు. అది ఎన్ని రోజుల పంట దశ ఉన్నప్పుడు చేశారు మీరు దాన్ని?
అది ఇరవై రోజుల తర్వాత చేసినాం సార్, దాన్ని తర్వాత చేసినాం సార్.
ఇరవై రోజుల తర్వాత చేసినారు చేసినారు ఇరవై రోజుల తర్వాత ఎన్ని రోజులకు మళ్ళీ సెకండ్ స్ప్రే చేసినారు?
దాన్ని చేసిన తర్వాత పదహైదు రోజుల తర్వాత దీన్ని కొట్టినాం సార్, లైక్గా
పదిహేను రోజుల తర్వాత సెకండ్ స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది.
స్ప్రే చేసినాం సార్.
అదే ఫస్ట్ స్ప్రే చేసేటప్పుడు మీకు ఏమైనా సమస్య ఉండేనా పత్తిలోనా?
ఉంది సార్ పేను బంక అదన్నీ పురుగా అదేమంటారు కదా, అవన్నీ ఉన్నది.
అవును. మొక్క కూడా ఎదుగుదల ఉండేనా, చిగురు ఉండేనా?
లేదు సార్, మామూలు అట్లే చిన్నగా ఎర్రగా అంతా ముదురుకొని ఉండే సార్ అది మొక్క.
చిన్నగా ఉండే. ఓకే, మొక్క ముదురుకొని ఉండే. అప్పుడు నవకరణ స్టాప్ స్ప్రే చేసినారు.
అవును సార్, స్ప్రే చేసినాం సార్.
స్ప్రే చేసిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది? అది రిజల్ట్ బాగా వచ్చిందా?
అప్పుడు కొద్ది కొద్ది వరకు మేలు, మరి అంత పూర రాలేదు, కొద్ది వరకు మేలు, కొంచెం వరకు మేలు.
కొంచెం వరకు మేలంతే.
అది కొట్టిన తర్వాత లైక్ కొట్టిన తర్వాత ఇంకా బాగా గుబుర్లు గుబుర్లు వచ్చింది సార్.
అదే ఒకసారి చూపించండి. ఈ లైక్ అనే మందు మీరు మోనో ఆస్పేట్ స్ప్రే చేసిన తర్వాత పది రోజుల తర్వాత స్ప్రే చేసినారా?
ఇది కొట్టినాం, స్ప్రే చేసినాం సార్.
ఈ లైక్ అనే మందు స్ప్రే చేసినారు.
అవును సార్.
ఇది స్ప్రే చేసే ముందు పంట ఎట్లా ఉండేది?
స్ప్రే చేసుకుని ముందర చెట్టు కొంచెం చిన్నగా చిగుర్లు గిగుర్లు ఏం లేదు, ఊకే మామూలుగా ఉండేది.
లేదు. ఓకే.
ఇప్పుడు కొట్టిన తర్వాత మొత్తం అన్ని చిగురు అంతా చిగురులు చిగురులు అంతా కొమ్మ
ఈ బ్రాంచెస్ అన్నీ మీకు వచ్చింది ఈ లైకా మందు స్ప్రే చేయడం వల్లేనా?
లైకా వల్ల సార్, ఇది లైకా వల్ల.
ఈ కొమ్మలు రావడం అంతా?
అవును సార్, అవును సార్.
అవునా?
మొత్తం నీట్గా ఉంది సార్ చెట్టు, బుడుం దాకా పైన దాకా కూడా నీట్గా ఉంది సార్ చెట్టు.
నీట్గా వచ్చింది.
అవును సార్.
అప్పుడు మోనాస్పేట్ స్ప్రే చేసినప్పుడు మీకు మొక్క ఎంత దాకా ఉండేది?
ఇది చిన్న దాకా ఉంది సార్, ఇది అట్లా దాకా చిన్న దాకా
ఇక్కడ దాకా ఉండేది. ఇక్కడ నుంచి వచ్చి పక్క కొమ్మలు ఈ బ్రాంచెస్ అన్నీ కూడా మనము లైకా స్ప్రే చేసిన తర్వాత లైకా స్ప్రే చేసిన తర్వాతనే మొక్క క్వాలిటీ ఎట్లా ఉంది మందు స్ప్రే చేసిన తర్వాత?
అన్నీ లైక్ కొట్టిన తర్వాత వచ్చింది సార్, అది వచ్చింది సార్. నీట్గా ఉంది సార్, ఏమి ఎక్కడ ఏమి ఆకు నీట్గా ఉంది,
బాగుందా ఆకు? మీకు గ్రోత్ కానీ పక్క కొమ్మలు కానీ ఎట్లా వచ్చాయి?
బాగా చూస్తున్నాం సార్,
అంటే కొన్ని మందులు స్ప్రే చేస్తే ఏమవుతాయంటే చక్కగా పెరుగుతూ వస్తూ ఉంటుంది మొక్క అంతే.
పెరుగుతూ వస్తుంటా. అవును సార్,
ఇది అట్లా కాదు. ఈ మందు స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మీకు పక్క కొమ్మలైనా ఎక్కువ వస్తాయి.
అవును సార్,
ఈ పక్క కొమ్మలు ఎప్పుడైతే ఎక్కువ వస్తాయో అప్పుడు మనకు రైతు దిగుబడి పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
మా మొక్క ఎప్పుడైనా సరే స్ట్రైట్గా పెరగకూడదు, మనకు పక్క కొమ్మలు పెరగాల.
అవును సార్, బాగున్నావు సార్. ఎంత ఐదు ఎకరాలు మొత్తం అంతా అట్లా ఉన్నాయి.
మొత్తం ఐదు ఎకరాలకు స్ప్రే చేసినారా లైక్ అనే మందుని స్ప్రే చేసినారు.
స్ప్రే చేసినాం, లైక్ అనేమో
అప్పుడు మీకు ఈ దీంట్లో అంతకుముందు ఉన్న ఏదైనా పచ్చదోమ కానీ నల్లి కానీ పేను అట్లాంటిది ఉంటే పూర్తి క్లియర్ అయిందా?
క్లియర్ అయింది సార్, మొత్తం బాగా వచ్చింది సార్.
మొక్క ఎదుగుదల కూడా బాగా వచ్చిందా
సైడ్ బ్రాంచెస్లో అన్నీ బాగా వచ్చినాయి సార్, కొమ్మలు గిమ్మలు.
ఇది స్ప్రే చేసిన తర్వాత?
అవును సార్,
ప్రతి ఒక్క రైతు ఎవరైనా సరే రైతులు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు సార్. చేను పక్కన వాళ్ళు కూడా అడిగినారు, ఇదే కొట్టానని చెప్పినాను నేను కూడా చెప్పినాం సార్, కొడతామన్నారు.
చెప్పినారు. అదే మీరు కూడా తోటి రైతులకు చెప్పండి, ఎందుకంటే రిజల్ట్ బాగున్నప్పుడు.
బాగున్నాం.
ఇప్పుడు మీరు ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది?
ఇది చేసి ఒక ఆరు రోజులు ఏడు రోజులు అవుతుంది సార్.
ఆరేడు రోజులు అవుతా ఉంది.
అవును,
ఇంకా మీకు ఈ మందు పదహైదు రోజులు పనిచేస్తుంది.
పని చేస్తుంది,
పదహైదు రోజుల వరకు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఎకరానికి ఎంత ఎంత డోసు వాడారు దీన్ని?
ఎకరానికి ఒక డబ్బా సార్ ఇది, యాభై ఎంఎల్, ఎనిమిది వందలు సార్ ఇది.
రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి. దీని ధర ఎంత? ఎనిమిది వందలు. ఏమైనా ఎక్కువ అనిపించిందా నీకు?
ఏం లేదు సార్, ఏం లేదు.
ఎనిమిది వందలు ఏమైనా
ఎంత బాగా పనిచేసింది సార్. ఇదే పని చేయాలంటే మరి వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పదమూడు వందలు కావాలి సార్ మళ్ళీ కావాలి సార్.
కావాల్సి వస్తుంది. అదే ఎనిమిది వందల్లోనే మనకు ఒక మందు స్ప్రే చేస్తే పదహైదు రోజులు పనిచేస్తుంది.
అన్నీ
వారం వారం నువ్వు స్ప్రే చేయాల్సిన పని లేదు.
లేదు,
అంతవరకు ఏ సమస్య కూడా నీకు రాదు. ఇంకోటి ఏంటంటే మిగతా మందులు ఏది కొట్టినా కూడా ఈ గ్రోత్ కానీ బ్రాంచెస్ కానీ ఈ విధంగా నీకు రావు ఖచ్చితంగా కదా.
రావు రావు సార్, రావు సార్,
నేనేమైనా అబద్ధం చెప్తున్నానా?
లేదు లేదు సార్, రావు అసలు.
అదే ఎందుకంటే
ఇప్పుడు ఈ మందు ఇట్లే మందు కావాలంటే ఐదారు ప్యాకెట్లు ఐదారు డబ్బాలు కావాలా, అన్ని కలిపినాక అప్పుడు ఈ మందు తయారవుతుంది.
కావాలా అది. ఇప్పుడు మనం బయట పోతే పేను బంక ఒకటి, పచ్చదోమ ఒకటి, గ్రోత్ రానికి ఒకటి, ఇట్లా రకరకాల అన్నీ కలిపి ఏమవుతుందంటే ఇచ్చినప్పుడు రైతుకి పెట్టుబడి అనేది పెరుగుతుంది ఖచ్చితంగా కదా.
ఒకటి. అవును సార్, పెరుగుతుంది సార్, పెరుగుతుంది.
అప్పుడు అన్ని అన్నీ కూడా మనకు ఒక ఎనిమిది వందలలోనే ఒక బాటిల్లోనే వస్తున్నప్పుడు ప్రతి ఒక్క రైతు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు కదా, ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఒక్కొక్క బాడీలో వచ్చింది సార్. చేసుకోవచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు. చెప్తాం సార్, మేము అంతా బయలు అంతా అడిగినారు, చేను బాగుంది, ఏమి ఏది కొట్టినావు ఏది కొట్టినావు అంతా. ఆ రోడ్డు పొడుగుతూ పోయిన వాళ్ళందరూ ఇక్కడ ఇదే చేను చూస్తున్నారు, అడుగుతున్నారు.
అడిగినారు. ఓకే, అదే తోటి రైతులకు నువ్వు కూడా చెప్పు స్ప్రే చేసుకోండి అని చెప్పేసి.
చెప్తున్నాను సార్, చెప్తాను.
అదే ఇంకా మీ ఈ మందు ఎక్కడ తీసుకున్నారు?
ఎనిమిదినూరులో సార్, పంచముఖి అంగట్లో.
పంచముఖి ట్రేడర్స్, మహేంద్రబాబు డీలరు, అక్కడ తీసుకున్నారు.
అవును సార్, అక్కడ తీసుకున్నాను.
ఇంకో విషయం ఏంటంటే ఇంకా తోటి రైతులు కూడా నువ్వు చెప్పు, ఎమ్మిగనూరులోన పంచముఖి ట్రేడర్స్ మహేంద్రబాబు డీలర్ దగ్గర మాత్రమే మందు దొరుకుతుంది.
చెప్తాను సార్, ఈ మందు దొరుకుతుందని చెప్తాను.
మిగతా చోట్ల ఎక్కడ దొరికినా కూడా అది ఫేకు.
ఫేకు
ఒక్క లెటర్ మార్చుకొనే, ఇదొక్క అక్షరం మార్చుకునే మిగతా కంపెనీలు అమ్ముతున్నారు.
అమ్ముతున్నారు.
ఇదొక్క అవి కంపెనీనే మనం చెప్పకూడదు. ఇది ఓన్లీ జేటీ అగ్రిటెక్ ఇది లైకా.
అవునవును సార్, అక్కడ లైకా.
ఇది ఇది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు రైతులకి పనిచేసే మందు మనం ఇస్తున్నాము, రైతుల్లో రిజల్ట్ బాగుంది కాబట్టి దీన్ని ఆసరాగా తీసుకొని కొన్ని దొంగ కంపెనీలు ఏం చేస్తున్నాయి, ఒక అక్షరం మార్చుకొని దాన్ని అమ్ముతున్నారు, ఫేక్ చేసి అమ్ముతున్నారు.
ఓకే, చెప్తాను సార్. అవును సార్. అమ్ముతున్నారు అమ్ముతున్నారు.
కాబట్టి రైతులు నువ్వు తోటి రైతులు చెప్పినా కూడా మహేంద్రబాబు డీలర్ పంచముఖి ట్రేడర్స్లో మాత్రమే దొరుకుతుందన్న, మీరు మిగతా చోట్ల ఎక్కడ దొరికినా కూడా అది ఫేక్ అని చెప్పేసాయి.
సరే సార్, చెప్తాను సార్, దొరుకుతుంది చెప్పేస్తారు సార్.
ఎందుకంటే రైతులు ఏదో డూప్లికేట్ మందు తెచ్చి కొట్టి ఏడో తెచ్చుకొని తర్వాత అంటారు, నేను అన్న నువ్వు తెచ్చిన మందే కొట్టిన నేను సేమ్ ఉంది డబ్బా చూడు అని చెప్పేసి అంటుంటారు.
అవును, అంటారు అంటారు సార్, అంటారు అంటారు. అవును సార్.
కాబట్టి అది రాకున్నట్లుగా రైతులు బాగుపడాలని చెప్పేసి అనుకుంటే మనం పర్ఫెక్ట్ చెప్పాలి. ఏదైనా కూడా అడ్రస్ మాత్రం కరెక్ట్గా చెప్పు.
సరే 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 సార్, చెప్
అది మీకు స్ప్రే చేసిన తర్వాత ఇది సంతోషమే కదా.
బాగుంది సార్. ఇంక ఏమి ఇంత ఇంతకన్నా చెట్టు సార్, ఇంత నీట్గా ఉంది చెట్టు.
అది
ఏడని యా చెట్టు అన్నా చూసుకో నువ్వు, యా
చెట్లు చూడండి, మనకు బ్రాంచెస్ మనం ఎక్కడ ఫీల్డ్ వర్క్ చేసినా కూడా ఏ పొలంలో చూసినా కూడా మనకు రిజల్ట్స్ మాత్రం ఇదే విధంగా ఉన్నాయి. మొక్క బ్రాంచెస్ కానీ మొక్క గ్రోత్ కానీ ఎక్కడ కూడా ఏ ఒక్క రైతు దగ్గర కూడా మనకు నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది రావట్లేదు.
అదే నువ్వు ఎక్కడైనా చూసుకో, అక్కడ చూసుకో, ఇక్కడ చూసుకో, ఏడన్నా చూసుకో, రావట్లేదు.
అది ఏదైనా మీకు బయో మందులు కొట్టిన మాదిరిగా అనిపిస్తుందా ఇది?
లేదు సార్, లేదు లేదు. భయం ఉందంటే అది ఒక పొడుగు పెరుక్కొని పోతుంది.
అట్లా ఏమైనా వచ్చి ఇంతకుముందు మీరు కొట్టింటారు కదా, అవి కొడితే ఎట్లుంటుంది?
కొట్టినాం సార్ మేము, ఆల్రెడీ కొట్టినాం. అది కొడితే ఊకే కొమ్ములు గుమ్ములు ఏం రావు, ఇంక పైన చక్కగా పెరుగుతూ పోతుంటుంది.
ఓకే, చక్కగా పెరుగుతా పోతుంటుంది. అట్లాంటివి అనవసరం. మరి మనం ఏం కావాలో స్ప్రే చేస్తే బ్రాంచెస్ రావాలా, మొక్క క్వాలిటీ బాగుండాలా, కళ బాగుండాలా, అంతే కదా.
అదే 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 సార్. ఇంతవరకు ఒక మందు కూడా చల్లలేదు, ఏమేం చేయలేదు ఇంతవరకు.
ఓకే, అదే రెండు స్ప్రేలతోనే ఇంతవరకు వచ్చింది.
వీటి వరకు వచ్చింది.
ఇంకా మీకు మ్యాక్సిమం ఆరు రోజులు ఏడు రోజులు అయిందంటారు కాబట్టి ఇంకా ఎనిమిది రోజుల వరకు మీరు ఒక ఇంకో ఆరు రోజులైనా సరే మందు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
అవును, అవసరం లేదు సార్, చేస్తాం సార్.
అప్పుడు లోపు ఏమైనా కనిపిస్తే చేయండి, కానీ కనిపించకపోతే అవసరం లేదు, స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే
కాబట్టి ఇంకా తోట రైతులకు చెప్పండి, వాడే రైతులు వాడతారు ఖచ్చితంగా.
చెప్తాను.
మంచి రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి తోట రైతులకు చెప్పడంలో మనం తప్పులేదు.
సరే,
కాబట్టి ఇది ఇదొకటే గుర్తుపెట్టుకోండి, ఈ డూప్లికేట్ వచ్చిన వాటిని మాత్రమే ఇది అక్షరం మాత్రం ఉండాలి ఖచ్చితంగా, వేరే అక్షరంతోనే మనకు బయట మార్కెట్లో వస్తున్నారు.
అదే ఇది ఒక ఇదే ఆశ్రమం బయట మన చెప్తాను సార్.
ఇది అండి మనం సుభాన్ అనే రైతు మాటల్లో వినడమే జరిగింది. ఇది వచ్చేసి మనకు నలభై రోజుల దశ పంట అయితే కావస్తుంది. ఒక ఐదు ఎకరాల పంట అయితే సాగు చేస్తూ ఉన్నారు వీళ్ళు జాలవాడి గ్రామంలోన. అయితే దీనికి రెండు స్ప్రేలు చేయడం జరిగింది. ఫస్ట్ మోనాస్పేట్ స్ప్రే చేయడం జరిగింది. మోనాస్పేట్ స్ప్రే చేసిన తర్వాత అంతకు రిజల్ట్స్ ఏం కనిపించకపోవడంతో తర్వాత మనకు లైకా అనే మందును స్ప్రే చేయడం జరిగింది. లైకా అనే మందును స్ప్రే చేసిన తర్వాత మనకు బ్రాంచెస్ కానీ అదేవిధంగా పేనుబంక, పచ్చదోమ, నల్లి కూడా అన్ని కంట్రోల్ అయ్యి మొక్క మంచి గ్రోత్ వచ్చింది, చాలా బాగుంది అని చెప్పేసి రైతు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి స్ప్రే చేసుకుని తలుచుకున్న రైతులు ఖచ్చితంగా బయో మందులు అని చెప్పేసి అవి ఇవి మీరు అపోహలు పెట్టుకోకున్నట్లుగా ఖచ్చితంగా చూడండి. మీకు నేను రైతుల్లో ఫీడ్బ్యాక్ ఇస్తా ఉన్నాను, ప్రతి ఒక్క రైతు దగ్గర ఫీడ్బ్యాక్ ఇచ్చి కూడా మీకు చెప్తున్నాను. కాబట్టి ఇదే విధంగా చూసి మీరు ఖచ్చితంగా నమ్మి స్ప్రే చేయండి. మీకు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి మందులు స్ప్రే చేస్తే మనం పెట్టుబడి తగ్గుతుందా పెరుగుతుందా?
తగ్గుతాయి సార్, తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది.
తగ్గుతుంది కదా రైతు ఖచ్చితంగా.
ఇట్లా కావాలంటే రెండు మూడు సార్లు కొట్టాలి సార్ ముందు. బయట బయట మందులు తెచ్చుకొని రెండు మూడు సార్లు కొట్టాల.
అది అది కొట్టాల ఖచ్చితంగా,
ఇది ఒక్కసారి కొడితే చాలు, రెండు మూడు రెండు మూడు సార్లు తగ్గిస్తుంది మందుని, తగ్గిస్తుంది.
తగ్గిస్తుంది. అప్పుడు మనం ఇట్లాంటి మందులు ఉంటే మనం ధైర్యంగా పంటలు కూడా పండించవచ్చు ఈజీగా.
పండించుకోవచ్చు, ఈజీగా పండించుకోవచ్చు.
మనకు కూడా నమ్మకం వస్తుంది, ఒక మంచి దిగుబడి తీసుకోవచ్చు తక్కువ పెట్టుబడితోనే రైతుకు ధైర్యం ధైర్యం వస్తుంది.
అవును, ధైర్యం వచ్చింది.
ఎందుకంటే బయట మార్కెట్లో ఇప్పుడు మనం రైతులకు ఎక్కువ శాతం తెలియకనే మోసపోతున్నారు.
అవును సార్,
ఏమంటే మందులు తెచ్చి కొట్టడం, అది పని చేయకపోవడము, దాన్ని రెండు మూడు సార్లు కొట్టడం ఇట్లా జరుగుతూ ఉన్నాయి కదా.
జరుగుతుంది,
కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మందులు స్ప్రే చేసుకుంటే రైతులు ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించవచ్చా లేదా?
సాధించవచ్చు సార్.
ఓకేనా?
Okay sir.
Okay, ఇంత వీడియో అండి. Thanks for watching. Thank you very much.